ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M R Jewelry for your golden moments.
విచ్చేయండి C M R jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
చీమకుర్తి మండలం గాడిపర్తివారిపాలెం రంగసాయిపురం గ్రామంలో రెవెన్యూ పరిధిలో ఉన్న రైతులందరికీ ఉచితంగా పట్టాదారు పాసు పుస్తకాలను సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు బిఎన్ విజయకుమార్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయకుమార్ మాట్లాడుతూ రైతుల భూముల హక్కులను చట్టబద్ధంగా భద్రపరచడం ప్రభుత్వ ప్రధాన లక్ష్యమన్నారు. రైతులు ఎదుర్కొంటున్న భూ సంబంధిత సమస్యలకు శాశ్వత పరిష్కారం అందించడమే ఉద్దేశమని పట్టాదారు పుస్తకాల ద్వారా రైతులకు భరోసా కలుగుతుందని అన్నారు. భవిష్యత్తులో కూడా రైతు సంక్షేమానికి ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల రెవెన్యూ అధికారి Brahmaiah, A M C chairman Mannam Prasad, parliament ఉపాధ్యక్షులు Gollapudi Subbarao, parliament S C cell secretary Rampathoti Ankarao, మండల పార్టీ అధ్యక్షులు గొట్టిపాటి రాఘవరావు, సొసైటీ చైర్మన్ మరియు గ్రామ పార్టీ అధ్యక్షులు జ్యోతి వేణు, మండల సెక్రటరీ ఇస్తర్ల ఏడుకొండలు, పుట్టా బ్రహ్మయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈ song remix by D J Srivardhan mixes from Chimakurthi.
సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
D J Srivardhan mixes from Chimakurthi.
పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు, పరిపాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం, రేపటి తరాల భవిత విజయన్నతో సాధ్యం. సంతనూతలపాడు, సంతనూతలపాడు అభివృద్ధికి సాక్ష్యం, మార్పు కొరకు ఆరాటం, ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు. చీమకుర్తి జనమంతా అభయమిచ్చి నడవంగా, సంతనూతలపాడు జనం తోడు ఉండంగా, పత్తిపాడు ప్రజలంతా మద్దతునే తెలపంగా, నాగులుప్పలపాడు నగార మోగించంగా, తెలుగుదేశము జెండా, తెలుగుదేశము జెండా ఎగిర విజయ బాహుట.
ఈ అది అని. అందుకని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈ రెవెన్యూ సమస్యలు తీర్చడానికి దృష్టి పెట్టింది. దాంట్లో భాగంగానే ఈ రీసర్వే విలేజెస్లో కరెక్ట్ అయిన పాస్ పుస్తకాలు ఇవ్వడానికి ఈ ప్రోగ్రాం పెట్టింది. ఇందాక ఎంఆర్ఓ గారు చెప్పినట్టు మన మండలంలో ఇరవై నాలుగు గ్రామాలు అంటే రెవెన్యూ గ్రామాలు ఇరవై ఆరుకి ఇరవై గ్రామాలకి ఈ రీసర్వే అయిపోయింది. కూడా అతి త్వరలోనే జరగబోతున్నాయని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా అనేక సంక్షేమ కార్యక్రమాలు ఏంటిది, నాలుగు వేల రూపాయల పెన్షన్, ఇది మీరు అందరూ గమనించుకోవాలా. మన భారతదేశంలోనే అందరికన్నా ఎక్కువ పెన్షన్ ఇచ్చేది ఆంధ్రప్రదేశ్, అది గుర్తుపెట్టుకోవాలి. కానీ ఆంధ్రప్రదేశ్ ఏమో అంత దాన్ని ఏమంటారు, బలమైన బలమైన రాష్ట్రం అయితే కాదు. ఇంకా మనకన్నా చాలా బలమైన రాష్ట్రాలు ఉన్నాయి. తెలంగాణ ఉంది, మహారాష్ట్ర ఉంది, ఢిల్లీ ఉంది, అవి చాలా ఎక్కువ, మనకన్నా డబ్బులు చాలా ఉంటాయి వాళ్ళ దగ్గర. అయినా కానీ అందరికన్నా ఎక్కువ నాలుగు వేల రూపాయలు ఇస్తున్నామంటే ప్రజలు, పేద ప్రజలకి మనం సాయం చేయాలని ఎంత ఇబ్బందులు ఉన్నా కానీ అంత డబ్బులు ఇస్తున్నామని మనం అందరం గమనించాలి. పాస్బుక్ సమస్యలు ఏం తీర్చడానికి, కొత్త పాస్బుక్ ఇవ్వడానికి ఇచ్చిన కార్యక్రమానికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
పేద మరియు మధ్యతరగతి ప్రజలకు శుభవార్త. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ స్పెషాలిటీస్ తో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా సామాన్యులకు సైతం కార్పొరేట్ స్థాయి వైద్య సేవలను అందించడమే లక్ష్యంగా అన్ని రకాల గుండె సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొచ్చింది ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్. మా వద్ద లభించు వైద్య సేవలు E C G, two D echo, treadmill test, coronary angiogram, coronary angioplasty, peripheral angioplasty, carotid angioplasty, valve replacement, valvuloplasty, temporary pacemaker, permanent pacemaker, Holter monitoring analysis, aortoplasty, అత్యాధునిక వైద్య పరికరాలతో కూడిన క్యాథ్ ల్యాబ్ సౌకర్యం కలదు. రాష్ట్ర ప్రభుత్వోద్యోగులకు ఈహెచ్ఎస్ మరియు అన్ని రకాల హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్న వారికి క్యాష్లెస్ ట్రీట్మెంట్ సౌకర్యం కలదు. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్, సంతపేట, రామ్ కుమారి వారి వీధి, ఒంగోలు.
Picking up the pieces, fixing scars from this.